దేవీపట్నం మండలం ఫజులాబాద్ గ్రామంలోని ప్రధాన రహదారి వాహనదారులకు భక్తులకు తీవ్ర ఇబ్బందిగా మారింది. ప్రధాన రహదారిని ఆనుకుని ఉన్న సత్యసాయిబాబా వాటర్ ట్యాంక్ లీక్ అవ్వడం వల్ల ఈ పరిస్థితి తలెత్తింది. ట్యాంక్ నుంచి నిరంతరం లీక్ అవుతున్న నీరు రోడ్డుపైకి ప్రవహించి బురదగా మారి నాచు పట్టింది. దీంతో ఈ రహదారి వాహనదారులకు ప్రమాదకరంగా మారుతోంది. ఈ బురద నాచు కారణంగా వాహనాలు అదుపు తప్పి ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రాంతంలో ఒక పక్క రామాలయం, మరోపక్క అమ్మవారి దేవాలయం ఉండడంతో పండుగల సందర్భంగా వచ్చే భక్తులు ఈ రోడ్డుపై ప్రవహిస్తున్న నీరు, బురద కారణంగా ఇబ్బందులు పడుతున్నారు. ఈ సమస్య గురించి పంచాయతీ అధికారులకు అలాగే సర్పంచ్కు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా ఫలితం శూన్యమని వాహనదారులు, గ్రామస్తులు పేర్కొన్నారు. గ్రామంలోని ఈ ముఖ్యమైన సమస్యను అధికారులు మరియు నాయకుల దృష్టికి తీసుకెళ్లాలని ఉద్దేశంతో గ్రామస్తులు మీడియాను ఆశ్రయించడం జరిగింది. అధికారులు తక్షణమే స్పందించి వాటర్ ట్యాంక్ లీకేజ్ను అరికట్టి రోడ్డును పునరుద్ధరించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
దీనివల్ల చాలా మంది బండి మీద కుర్రోళ్ళు పడిపోతున్నారు. చుట్టుపక్కల తిరిగి కుర్రోళ్ళు రోడ్డు మీద నుంచి వెళ్తుంటే కొన్ని కొన్ని యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయండి. దీన్ని పంచాయతీ సెక్రటరీ గారి దృష్టిలో చాలా సార్లు పెట్టడం జరిగిందండి. మొత్తం ఈ గ్రామం అంతా సెక్రటరీ గారిని తీసుకెళ్లి మొత్తం మన టీడీపీ నాయకులు అందరూ కూడా తీసుకెళ్లి చూపించామండి. అయినా కానీ దీనివల్ల ఏ ప్రయోజనం లేదు. అలాగే మా ఎమ్మెల్యే శ్రీశాదేవి గారు కూడా మొన్న ఒక కార్యక్రమం పని మీద వచ్చి ఇదంతా కూడా చూసి సెక్రటరీ గారిని చేయమని చెప్పారు. అయినా కూడా స్పందన అయితే ఏమీ కనిపించలేదు. అలాగే సచివాలయంలో కూడా చాలాసార్లు మేము కంప్లైంట్ పెట్టామండి. అయినా కానీ ఏ విధమైన లాభం లేదు. దీనివల్ల చాలా ఇబ్బంది పడుతున్నామండి. వాటర్ అంతా కూడా మోకాళ్ళ లోతు వాటర్లో నడిచి మా ఊర్లోంచి ఎస్పేట నడిచి మోకాళ్ళ లోతు నీటిలోంచి వెళ్ళవలసి వస్తుందండి. వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మాకు కొంచెం అధికారులు దీన్ని చాలా గట్టిగా స్పందించి ఒక 2-3 రోజుల్లోనే ఈ సమస్యను పూర్తి చేస్తారని మేమందరం కూడా అనుకుంటున్నామండి. పంచాయతీ ప్రెసిడెంట్ గారు కానీ, పంచాయతీ ప్రెసిడెంట్ గారు అయితే ఎన్నిసార్లు చెప్పినా గత 5 సంవత్సరాల నుంచి పంచాయతీ ప్రెసిడెంట్ గారికి ఎన్నిసార్లు చెప్పినా కానీ వచ్చి ఒక్క బోరి తీసిన దాఖలా లేదండి. ఈ యొక్క 6 సంవత్సరాల 6 నెలలు ఎంత అవుతుంది. పంచాయతీ సెక్రటరీ గారికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కానీ అదిగో వచ్చేస్తుంది అంటారు తప్ప ఎప్పుడు కూడా ఒకసారి కూడా ఇక్కడికి వచ్చి ఒక తట్ట మట్టి తీయండి, ఒక గోతిలో కూడా ఒక మట్టి తీసి పెట్టిన రోజులు లేదండి. ఇందులోని మేమే సొంత డబ్బులు వేసుకుని డ్రైనేజీ తవ్వించామండి. మా టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ డ్రైన్ బాగా అడ్డుకుంటే మా తలకో 500 వేసి జేసీబీ ఎత్తి మేమే డ్రైన్ తీయించుకున్నామండి. అది మళ్ళీ మూతడిపోయింది. మళ్ళీ ఇక్కడ ఇబ్బంది జరుగుతుందండి. రోడ్డు అంతా కూడా మరి మాకు ఇటు పక్కన చూస్తే రామాలయం అండి. పైన 40 మంది భవానీలు మాలేసి ఉన్నారండి. ఈ బండ తొక్కుకొని లోపల టైల్స్ వేసానండి. ఆ టైల్స్ బండను కూడా అటుగా ఒక 3-4 ట్యాంకర్ల వాటర్ ఇక్కడ వేస్ట్ గానే వెళ్తుందండి.
గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేసిన రోజులు కూడా ఉన్నాయండి. వాటర్ వల్ల పడిపోయిన చాలా మందిని.